ఓల్డ్ ఫ్రెండ్ భారత్కి రావడంతో డియర్ ఫ్రెండ్ ఖుషి అయ్యాడు. 4 ఏళ్ల తర్వాత వచ్చిన ఆ ఓల్డ్ ఫ్రెండ్కి రెడ్ కార్పెట్ పరిచాడు. స్వయంగా ఎయిర్పోర్ట్కి వెళ్లి స్వాగతం పలికాడు. కారులో ఇంటికి తీసుకొచ్చాడు. ఇరువురు తమ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ విందు భోజనం ఆరగించారు. ఈ ఇరువురి వైపే ప్రపంచం కన్నార్పకుండా చూస్తుంది. అంతర్జాతీయ మీడియా అటెన్షన్ మొత్తం ఆ ఫ్రెండ్స్ పైనే ఫోకస్ చేసింది. ఇందులో ఓల్డ్ ఫ్రెండ్ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, డియర్ ఫ్రెండ్ భారత ప్రధాని నరేంద్ర మోడీ. యుక్రెయిన్ యుద్ధం, డొనాల్డ్ ట్రంప్ సుంకాలు, ఆంక్షలు, భారత్పై ఒత్తిడి వంటి టెన్షన్ల మధ్య పుతిన్ ఢిల్లీలో అడుగుపెట్టాడు. అందుకే ఢిల్లీపైనే ప్రపంచమంతా కన్నేసింది. పుతిన్ భారత పర్యటనపై ప్రపంచం ఎందుకంత అటెన్షన్ పెట్టింది? ఈ పర్యటన నేపథ్యం ఏంటి? భారత్లో తొలి రోజు పుతిన్ పర్యటన ఎలా సాగింది? Let's watch.
పుతిన్కు రెడ్ కార్పెట్ పరిచిన భారత్. పుతిన్ పర్యటనలో కీలకాంశాలేంటి? ట్రంప్కు మోడీ పుతిన్ వార్నింగ్ ఏంటి? రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్లో అడుగుపెట్టారు. 4న సాయంత్రం ఢిల్లీలోని పాలెం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా పుతిన్కు ఆహ్వానం పలికారు. ఎయిర్పోర్టు నుంచి పుతిన్, మోడీ ఇద్దరు కలిసి ఒకే కారులో బయలుదేరారు. దౌత్యపరమైన ప్రోటోకాల్ను పక్కన పెట్టి మరీ అధ్యక్షుడు పుతిన్ను వ్యక్తిగతంగా ప్రధాని మోడీ ఆహ్వానించారు. నిజం చెప్పాలంటే ప్రధాని మోడీ ఎయిర్పోర్టుకు వెళ్లాల్సిన అవసరం లేదు. కానీ పుతిన్ కోసం మోడీ స్వయంగా వచ్చారు. భారతదేశానికి అత్యంత ఆప్తులైన మిత్రులకు మాత్రమే ఇలాంటి రెస్పెక్ట్ను మోడీ ఇస్తారు. పుతిన్ పర్యటన అంతటా స్నేహబంధమే పదే పదే కనిపించనుంది. భారత్లో పుతిన్ 27 గంటలు గడుపుతారు. 4 ఏళ్ల తర్వాత పుతిన్ భారత్కు తొలిసారి వచ్చారు. ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత భారత్కు రావడం కూడా ఇదే మొదటిసారి. పుతిన్ పర్యటన టైమింగ్ వెరీ ఇంపార్టెంట్. ప్రస్తుతం భారత్ రష్యా మధ్య ఏటా జరిగే వార్షిక సదస్సు కోసం ఢిల్లీకి వచ్చారు. రెండు దేశాల మధ్య జరుగుతున్న 23వ సదస్సు ఇది. సో అన్ని అవకాశాలను అందిపుచ్చుకునేందుకు భారత్ యత్నిస్తోంది. రష్యా అధ్యక్షుడికి భారత ప్రధాని సకల మర్యాదలతోటి ఆతిథ్యం ఇస్తున్నారు. ఇరువురు నాయకులు రాత్రి ప్రైవేట్ డిన్నర్ చేశారు. పుతిన్ భారత్లో అడుగు పెట్టకముందే రష్యాకు చెందిన రక్షణ, ఆరోగ్య శాఖ మంత్రి ఢిల్లీకి వచ్చారు. భారతీయ మంత్రులతోటి సమావేశమయ్యారు. పుతిన్ మోడీ మధ్య జరిగే సమావేశానికి ముందే ఇరు దేశాల మంత్రులు ఎజెండాను సెట్ చేశారు. రెండో రోజు పూర్తిగా అత్యున్నత స్థాయి మీటింగ్స్, మోడీ పుతిన్ చర్చ, భారతీయ సీఈఓలతో మీటింగ్, చివరిగా రాష్ట్రపతి భవన్లో ఆతిథ్యంతో పుతిన్ పర్యటన ముగుస్తుంది.
సో పుతిన్ పర్యటనలో భారీగా ఎజెండా ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఈ ఎజెండాలో రష్యా నుంచి భారత్ కొనుగోలు చేస్తున్న చమురుతో సహా అత్యంత కీలకమైనది మాత్రం వాణిజ్యం. గత మూడేళ్లలో రెండు దేశాల మధ్య బంధానికి చమురే మూలస్తంభంగా నిలిచింది. ప్రపంచంలోనే అతిపెద్ద చమురు కొనుగోలుదారు భారత్. కానీ రష్యన్ క్రూడ్ ఆయిల్ను మాత్రం గతంలో పెద్దగా భారత్ కొనేది కాదు. కానీ 2022లో ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి దిగింది. పాశ్చాత్య దేశాలు విధించిన ఆంక్షలతో రష్యా చమురు చౌకగా మారింది. అప్పటి నుంచి రష్యా నుంచి భారత్ భారీగానే క్రూడాయిల్ను కొనుగోలు చేస్తోంది. ఇటీవల వరకు భారత్ కొనుగోలు చేస్తున్న చమురులో 30% రష్యా నుంచే వచ్చింది. ఆ తర్వాత రష్యా చమురు కొనుగోళ్లపై డొనాల్డ్ ట్రంప్ సుంకాలు, ఆంక్షలు విధించాడు. భారత్పై అమెరికా 50% సుంకాలను విధించింది. ఒక రకంగా చెప్పాలంటే రష్యా చమురును కొనుగోలు చేస్తున్నందుకు భారత్పై ట్రంప్ పనిష్మెంట్ అన్నమాట. ఇది భారత్పై ఒత్తిడి పెంచడానికి ట్రంప్ పన్నిన వ్యూహం. ఆ తర్వాత రష్యన్ చమురును ట్రంప్ ఆంక్షలు విధించాడు. దీంతో భారత్ దిగుమతి చేసుకునే రష్యా చమురు తగ్గిపోయింది. అలా అని పూర్తిగా రష్యా చమురు కొనుగోలును భారత్ నిలిపివేయలేదు. సో భారత్ మరింత చమురు కొనుగోళ్లకు ప్రోత్సహించాలని రష్యా కోరుకుంటోంది. ప్రస్తుతం రెండు దేశాల మధ్య జరిగే వాణిజ్య చర్చల్లో క్రూడాయిలే కీలకంగా మారింది. ఈ ఏడాది భారత్ రష్యా మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం కొత్త రికార్డును చేరింది. ద్వైపాక్షిక వాణిజ్యం 6,800 కోట్ల డాలర్లకు చేరింది. ఇది భారీ వాణిజ్యంగానే చెప్పవచ్చు. కానీ ఈ వాణిజ్యమంతా రష్యాకు అనుకూలంగానే ఉంది. రష్యాకు భారత్ చేస్తున్న ఎగుమతుల విలువ కేవలం 500 కోట్ల డాలర్లు మాత్రమే. కానీ రష్యా నుంచి భారత్ చేసుకుంటున్న దిగుమతుల విలువ మాత్రం 6,000 కోట్ల డాలర్లు. ఇందులో ఎక్కువగా రష్యా చమురే ఉంటుంది. సో రెండు దేశాల వాణిజ్యంలో కీలకమైన భారీ లోటు పెరుగుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ట్రెండును మార్చేయాలని భారత్ కోరుకుంటోంది. రష్యాతో వాణిజ్యాన్ని విస్తరించేందుకు భారత్కు రెండు దేశాల మధ్య జరిగే వార్షిక సదస్సు ఒక అవకాశంగా మారింది. ఇది భారతీయ ఎగుమతిదారులకు కూడా సహకరించనుంది. ఇప్పటికే పాశ్చాత్య దేశాల వాణిజ్య అడ్డంకులతో ఎగుమతిదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. భారతీయ ఎగుమతిదారులకు ఊరటనిచ్చే విధంగా రష్యా ప్రత్యామ్నాయ మార్కెట్గా మారే అవకాశాలు ఉన్నాయి. వార్షిక సదస్సులో వాణిజ్యంపైనే మెయిన్ ఫోకస్ ఉంటుంది. ఇక చర్చలో రెండో ప్రధాన అంశం రక్షణ. దశాబ్దాలుగా భారత్కు రష్యా టాప్ ఆయుధ సరఫరాదారిగా మారింది. ఇప్పటికే రష్యా నుంచే భారత్ ఎక్కువగా ఆయుధాలను కొనుగోలు చేస్తోంది. కానీ ఇటీవల కాలంలో ఆయుధ కొనుగోళ్లు పడిపోయాయి. ఇప్పుడు కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు ఉన్నాయి. తాజా నివేదికల ప్రకారం రష్యా సబ్మెరైన్ను భారత్కు లీజుకు తీసుకోనుంది. అణుశక్తితో నడిచే రష్యా సబ్మెరైన్పై భారత్ కన్నేసింది. సాధారణంగా జలాంతర్గాములు అణుశక్తి విద్యుత్ శక్తితో నడుస్తాయి. సో రష్యా సబ్మెరైన్లో చిన్న రియాక్టర్ ఉంది. అది ఉత్పత్తి చేసే అన్లిమిటెడ్ విద్యుత్తో జలాంతర్గామి నడుస్తుంది. ప్రతిసారి ఛార్జింగ్ చేసుకోవాల్సిన అవసరం ఈ సబ్మెరైన్కు ఉండదు. దీంతో సబ్మెరైన్ లాంగ్ టైం నీటి అడుగున ఉంటుంది. ఈ అణు జలాంతర్గామికి ఎక్కువ కాలం సముద్ర గర్భంలో కార్యకలాపాలను నిర్వహించే సామర్థ్యం ఉంటుంది. ఈ డీల్ గురించి భారత్ రష్యా మధ్య చాలా కాలంగా చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ డీల్పై రెండు దేశాలు సంతకాలు చేసే అవకాశం ఉందని నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఒక్కో సబ్మెరైన్కు లీజ్ కింద 200 కోట్ల డాలర్లను భారత్ చెల్లించనుంది. దీనితో పాటు మరిన్ని రక్షణ ఒప్పందాల కోసం రష్యా కూడా ప్రయత్నిస్తుంది. ఇందులో మిస్సైల్ వ్యవస్థలు, యుద్ధ విమానాలు ఉన్నాయి. పుతిన్ పర్యటనతో ఈ ఒప్పందాలు వేగవంతమవుతాయి. ఈ అంశాలతో పాటు మొబిలిటీ ఒప్పందంపైన చర్చ జరుగుతోంది. ఎక్కువ మంది భారతీయ కార్మికులను రష్యా ఆహ్వానించడమే ఈ ఒప్పందం లక్ష్యం. ఎందుకంటే రష్యాలో కార్మికుల కొరత తీవ్రమైంది. ఈ ఒప్పందంతో నైపుణ్యమున్న, పాక్షిక నైపుణ్యమున్న కార్మికులను నియమించుకునేందుకు రష్యా అనుమతిస్తోంది. ఇక పుతిన్ పర్యటనలో ఉక్రెయిన్ అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. కొత్త శాంతి ప్రణాళికను తిరస్కరించిన కొన్ని రోజులకే పుతిన్ భారత్లో పర్యటిస్తున్నారు. శాంతి ప్రణాళికపై అమెరికన్లు మధ్యవర్తిత్వం వహించారు. యుద్ధాన్ని ఆపేందుకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు. ఈ క్రమంలోనే ఓ ప్రతిపాదనతో పుతిన్ వద్దకు తన దూతలను పంపాడు. కానీ పుతిన్ ఆ ప్లాన్ తోసిపుచ్చాడు. ఎందుకంటే యుద్ధంలో రష్యా మరింత దూకుడుగా వ్యవహరిస్తోంది. రష్యా దళాలకు ఎక్కువగా అడ్వాంటేజ్ కనిపిస్తుంది. సో ఇప్పుడు చర్చలకు అంత అత్యవసరం లేదని క్రెమ్లిన్ భావిస్తోంది. 2 రోజుల క్రితం అమెరికన్లతో జరిగిన చర్చలను ప్రధాని మోడీకి పుతిన్ వివరించే అవకాశం ఉంది. దీనిపై భారత్ ఏం మాట్లాడుతుందన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఇది యుద్ధాలకు సమయం కాదని ప్రధాని మోడీ పదే పదే పిలుపునిస్తున్నారు. 3 నెలల క్రితం చైనాలోని SCO సదస్సు సందర్భంగా కూడా మోడీ ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. ఉక్రెయిన్ శాంతి ప్రయత్నాలను తాము స్వాగతిస్తామని మోడీ తెలిపారు. సాధ్యమైనంతగా వేగంగా యుద్ధాన్ని ముగించి శాంతిని స్థాపించాలని ఆకాంక్షించారు. ఇది కేవలం మానవత్వానికి సంబంధించిన పిలుపుగా మోడీ అప్పట్లో చెప్పారు. అయితే శాంతి ఒప్పందాన్ని కుదుర్చుకోమని పుతిన్ను ప్రధాని మోడీ ఒత్తిడి చేయడం మాత్రం అసంభవం. ఇరుపక్షాలు దౌత్యపరమైన చర్చలతోనే శాంతికి అంగీకరించాలని భారత్ కోరుకుంటోంది. ప్రతి శిఖరాగ్ర సదస్సు మాదిరిగానే భారత రష్యా వార్షిక సదస్సు కూడా రెండు దేశాల మధ్య సంబంధాలను హైలైట్ చేస్తోంది. రష్యా భారత్ భాగస్వామ్యం పురాతనమైనది. ఇటీవల కాలంలో ఈ బంధానికి కొత్త ఊపు వచ్చింది. 3 నెలల క్రితం చైనాలో అధ్యక్షుడు పుతిన్ను ప్రధాని మోడీ కలిశారు. అప్పట్లో SCO సదస్సుకు ఇరువురు నేతలు హాజరయ్యారు. షాంఘై సహకార సంస్థ అనేది ప్రాంతీయ సంస్థ. ఇది ఎక్కువగా భద్రతపై దృష్టి సారిస్తోంది. ఈ సదస్సు సందర్భంగా ప్రధాని మోడీ, అధ్యక్షుడు పుతిన్ కలిసి ఓ పవర్ఫుల్ సందేశాన్ని పంపారు. మోడీ, పుతిన్, జిన్పింగ్ కలిసి జోకులు వేసుకున్నారు. జిన్పింగ్ పుతిన్తో చేతిలో చేయేసి ప్రధాని మోడీ పట్టుకున్నారు. ఆ తర్వాత అదే రోజు మోడీ, పుతిన్ కలిసి ఒకే కారులో ప్రయాణించారు. ఇవి అత్యంత శక్తివంతమైన దృశ్యాలు. భారతీయ వస్తువులపై అమెరికా సుంకాలను పెంచిన కొన్ని రోజులకే ఈ దృశ్యాలు వచ్చాయి. ప్రస్తుతం భారత్లో పుతిన్ తొలి రోజు పర్యటనలో కూడా అలాంటి దృశ్యాలే కనిపించాయి. పుతిన్ ల్యాండ్ అయ్యారు, మోడీ స్వాగతించారు. ఇరువురు నాయకులు ఒకే కారులో ప్రయాణించారు. భారత్పై ఒత్తిడి పెంచాలనుకుంటున్న పాశ్చాత్య దేశాలకు ఇది ఓ వార్నింగ్ సందేశం. వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి తమకు ఉందని భారత్ తేల్చేసింది. అదే సమయంలో రష్యా ఒంటరిగా లేదని సంకేతాలు కూడా ఇచ్చినట్టు అయింది. చాలా సందర్భాల్లో ప్రధాని మోడీని ప్రియమైన స్నేహితుడని, భారత్తో రష్యా సంబంధాలు ప్రత్యేకమైనవని పుతిన్ కొనియాడారు. 3 నెలల క్రితం తియాన్జిన్లో జరిగిన భేటీ రెండు దేశాల ఒప్పందాలపై స్పష్టత వచ్చింది.
ఢిల్లీలో జరిగే శిఖరాగ్ర సదస్సుతో ఒప్పందాలపై మరింత పురోగతి సాధించాలని ఇరు దేశాలు ఆశిస్తున్నాయి. భారత్లో పుతిన్ పర్యటన రష్యా బలాన్ని ప్రదర్శిస్తోంది. తమను ఎవరు బెదిరించి ఒత్తిడి చేసినా తల వంచేది లేదని భారత్ ప్రపంచానికి తేల్చి చెబుతోంది. మరీ ముఖ్యంగా ట్రంప్కు ఈ సిగ్నల్స్ను పంపుతోంది. ఢిల్లీలో రెడ్ కార్పెట్ పరిచి పుతిన్కు ప్రధాని మోడీ స్వాగతం పలకడం ప్రపంచమంతా చూస్తోంది.